హాయ్ హలో, అందరిలో ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని ఆ భగవంతుని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ఉంటాను. ఈరోజు ఈ వీడియో చాలా most important and requested video అండి. ఎందుకు స్టార్టింగ్లోనే చెప్తున్నాను అంటే ఒక 6-7 ముఖ్యమైన విషయాల గురించి మనం క్షుణ్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం. అది అందరికీ ఉపయోగపడే విషయమే అనమాట. ఏంటి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మీ అందరితో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యూవరు, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా లైక్ మా ఫ్యామిలీ మెంబరే అనుకుంటాను. మీరు పెట్టే ఒక కామెంట్, ఒక పాజిటివ్ కామెంట్ నన్ను ఎంత ముందుకు తీసుకువెళ్తుంది, నా ఆలోచనని, నా ఇంకా నా స్టామినాని, నా క్యాపబిలిటీని నాకు గుర్తు చేస్తూ నన్ను అంతే దృక్పథంతో చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్తో ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. ఇదంతా జరగడానికి, ఈ ప్రక్రియ సాధ్యం అవ్వడానికి 4000 వాచ్ అవర్స్ అనేవి ఒక ఫ్యూ అవర్స్ బ్యాక్ కంప్లీట్ అయిపోయాయి. ఈ చిన్న విషయాన్ని, ఇంత హ్యాపీయెస్ట్ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. అందుకే ఫస్ట్గా ఆ విషయం అయితే తెలియజేస్తున్నాను. సక్సెస్ఫుల్గా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేసినట్లయితే 3 మంత్స్లో మోనిటైజేషన్ ప్రక్రియ అనేది అయిపోతుండొచ్చేమో, బట్ నాకు అంత టైం షెడ్యూల్ అవ్వలేదండి. అతి కష్టమైన షెడ్యూల్స్ అయినా కూడా ఫ్యామిలీ, పిల్లల్ని, పెద్దవాళ్ళని అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక 1 ఇయర్ లోపే నేను 4000 వాచ్ అవర్స్ ఫినిష్ చేసేసాను ఈ రోజుతో. చాలా హ్యాపీ అనిపించింది. సెకండ్ థింగ్ వచ్చేసేసి ప్లాంటేషన్ చేసుకోవడానికి పార్ట్స్ వచ్చేసి ప్లాస్టిక్ పార్ట్స్ terrace garden చేసే వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైసెస్లో. సిమెంట్ పార్ట్స్ అయితే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 12 ఇంచెస్ పార్ట్ వచ్చేసి 50 రూపీస్, 14 ఇంచెస్ పార్ట్ వచ్చేసి 70 రూపీస్, 16 to 18 inches part వచ్చేసి 80 రూపీస్, ఇంకా 120 రూపీస్ 20 ఇంచెస్ అలా వచ్చేసేసి ఆ పార్ట్స్ అన్నీ కూడా మంచి కలెక్షన్ అయితే చూపిస్తాను మీకు రీజనబుల్ ప్రైసెస్తో. ఒంగోలులో ఒక మంచి హోల్సేల్ షాప్ అనమాట. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలన్నా కూడా మోస్ట్లీ చేసుకోవచ్చు. వాళ్ళ నంబర్ కూడా నేను ఒకసారి తెలియజేస్తాను. ఓ నంబర్ కదా అనేసి అలా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్స్ అన్నిటి కూడా కాల్ చేయకండి. ఆ ప్రోడక్ట్ లింక్ ఏంటి, వాళ్ళు ఏంటి, అడ్రస్ అన్ని క్లియర్గా చూసుకొని ఒకసారి చేయండి. మొన్న కూడా ఇలాగే జరిగింది లాస్ట్ వీడియోలో కూడా. దాని గురించి కూడా క్లియర్గా మనం ముందుకు వెళ్తూ తెలుసుకుందాం. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. మీరు ప్రతిరోజు కూడా ఇచ్చే కామెంట్స్ నాకు చాలా బూస్టప్ అనమాట. మంచిగా మంచి కామెంట్స్ ఇవ్వండి, ఇంకా సూచనలు సలహాలు ఇవ్వండి. మీ స్ఫూర్తితోనే నేను, మీ కామెంట్స్ సలహాలతోనే నేను ముందుకు వెళ్ళడానికి ఇంకా ప్రయత్నిస్తాను. ఇంకా ఇలాంటి మంచి మంచి విషయాలు give aways ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మూడవ విషయం వచ్చేసేసి మాకు దగ్గరలోనే ఒక నర్సరీ ఉంది అనమాట. మంగమూరు రోడ్. ఒంగోలు వాళ్ళకైతే సుపరిచితులు అయి ఉంటారు చాలా ఆ నర్సరీకి. ఒకటే నర్సరీ ఉంది మంగమూరు రోడ్లో. చాలా రీజనబుల్ ప్రైసెస్తో చాలా మంచి మంచి కలెక్షన్స్, అన్ని రకాల ఫ్రూట్ ప్లాంట్స్, వెజిటబుల్ ప్లాంట్స్, ఇంకా వచ్చేసి ఆర్నమెంటల్, ఇంకా ఇండోర్ ప్లాంట్స్, ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర చాలా రీజనబుల్ ప్రైసెస్తో అనమాట. మేము 6 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా అక్కడే సాయిల్ పర్చేస్ చేసినా కానివ్వండి, పాట్స్ పర్చేస్ చేసినా కానివ్వండి, ఇంకా plants, indoor, outdoor, chrysanthemum, seasonal plants ఇవన్నీ కూడా అక్కడే అనమాట.
ఫస్ట్ అయితే ఇంకా ఫోర్త్ విషయానికి వచ్చేసేసి కొన్ని కొన్ని అడ్రసెస్ మెన్షన్ చేసేటప్పుడు అసలు కరెక్ట్గా సరిగా ఇవ్వట్లేదు అండి. ఎప్పుడు చూసినా చామంతి ప్లాంట్స్ కావాలి అని ఒక్కటే మెన్షన్ చేస్తారు తప్ప మనం అడ్రస్ కరెక్ట్గా ఇస్తున్నామా లేదా, ఆ డిస్క్రిప్షన్లో వాళ్ళు ఏం చెప్పారు, ఏం అడ్రస్ ఇచ్చారు, ఎలా ఏం ప్రోడక్ట్స్ గురించి లింక్ ఇచ్చారు, ఏం ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఎవరి ప్రోడక్ట్ లింక్ సంబంధించిన అని మెన్షన్ అసలు ఏం ఆలోచించకుండానే ఏ నెంబర్ కనిపిస్తే ఆ నెంబర్కి కాల్ చేసేసి సాప్లింగ్స్ ఇవ్వండి, సాప్లింగ్స్ ఇవ్వండి, మీరు సాప్లింగ్స్ ఇస్తారా, ఆ చామంతి మొక్కలు ఉన్నాయా, ఎంత చెప్పండి, ఇవే ప్రాసెస్ అయిపోతుంది. కనీసం ఒకసారి కొంచెం మనసు పెట్టి ఆలోచించి ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి చదివి ఆ డిస్క్రిప్షన్ అంతా కూడా చూడండి అండి. ఇది రిక్వెస్ట్ మాత్రమే, ఆర్డర్ కాదు. ఇదే విషయం జరిగింది మొన్న మొన్న కూడా. నేను 2 డేస్ బ్యాక్ పోస్ట్ చేసిన వీడియోకి 2nd give away కి కావాల్సిన వారు ఎవరైనా ఉన్నారా అని డిస్క్రిప్షన్లో ఈ gardening ప్రోడక్ట్స్ సంబంధించిన లింక్ నేను ఇస్తే ఆ నెంబర్కి కాల్ చేసి పొద్దు పొద్దు సమానం ఇంకా 100-200 కాల్స్ ఒక గంటలో మెన్షన్ అసలు వాళ్ళు అటెంప్ట్ చేశారు అంటే ఎంత విసుక్కుని ఉంటారు. వాళ్ళు చెప్పే సమాధానానికి మీరెంత విసుగుపోయి ఉంటారు చెప్పండి. ఇబ్బంది ఎదుటి వారిని ఎప్పుడు కూడా అనవసరంగా సమాచారాన్ని పూర్తిగా కూలంకుషంగా తెలుసుకోకుండా ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టుకోకూడదండి. ఒక విషయం ప్రతి ఒక్కరూ గమనించుకోండి. ఇది ఈ విషయమనే కాదు, ఏ విషయంలో నేను కూడా తొందరపడి కండి, ఏ విషయంలో కూడా ఆచితూచి క్లియర్గా చూసుకొని ఆ ఇన్ఫర్మేషన్ని లేదంటే తెలుసుకొని ప్రొసీడ్ అవ్వడం చాలా మంచిదని నాకు తెలిసిన విధంగా నేనైతే మీకు చెప్తున్నాను. రిక్వెస్ట్ మాత్రమే, ఇది ఆర్డర్ కాదు. అదనమాట విషయం. నేను మెన్షన్ చేశాను క్లియర్గా. ఆ వీడియో చివరలో నా నంబర్ మెన్షన్ చేస్తున్నాను, దానికి అవసరమైన వారు మాత్రమే కామెంట్ చేయండి. సాప్లింగ్స్ మోస్ట్ ఇంపార్టెంట్, ఒక కలర్ కూడా లేదు అన్నవారు మాత్రమే మెన్షన్ చేయండి అంటే కొన్ని వందల కామెంట్స్ వచ్చాయన్నమాట. ఇంక అసలు 2 డేస్ బ్యాక్ నుంచి నాకు కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. నేను ఆ రోజు కూడా చెప్పాను బాగాలేదండి, కొంచెం ఇదిగా ఉంది అని. అసలు రిప్లై ఇవ్వట్లేదు, రిప్లై ఇవ్వట్లేదు అని మళ్ళీ ఆ కామెంట్స్ తీసుకొని ఆర్డర్స్ అక్కడ పోస్ట్ చేసి ఇక్కడ మళ్ళీ కామెంట్ పెడుతున్నారు. నాకేం అలా అంటే మీ మీద ఏమైనా కోప్పడుతున్నానా అలా ఏం కాదండి, జస్ట్ నా మీద కొంచెం కన్సర్న్ ఉంచండి. ఎందుకంటే హెల్త్ ఇష్యూ, పిల్లలు, పెద్దవాళ్ళు అంతా కొంచెం అది చూసుకుంటూ నేను ఇది కూడా చూసుకోవాలి కాబట్టి నాకు టైం దొరికినప్పుడు మ్యాక్సిమం నేను చూసుకుంటాను, మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నా ప్లానింగ్, నా షెడ్యూల్ నాకు ఉంటుంది కదండి. కాకపోతే ఉంటుందిలేండి, మీకు కూడా రిప్లై ఇవ్వలేదు కదా చూసుకొని అని ఉంటుంది. మీ ప్లేస్లో నేనున్నా కూడా మేబీ నేను కూడా కొన్ని సమయాల్లో 1-2 సార్లు అలాగే రియాక్ట్ అవుతూ ఉండొచ్చు, సర్వసాధారణం. కొంచెం అర్థం చేసుకొని డిస్క్రిప్షన్ క్లియర్గా చూసి మాత్రమే ఆ నెంబర్స్కి మాత్రమే కాల్ చేయండి. కాల్స్ అటెంప్ట్ చేయలేనండి. ఆ ఫోన్ నేను తీరిక సమయం చూసుకొని ఆ మెసేజెస్ అన్నింటినీ కూడా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఒకటి మాత్రం గమనించగలరు, కాల్స్ చాలా చేస్తున్నారు, కాల్స్ అటెంప్ట్ చేయబడవండి. ఎందుకంటే పిల్లలు ఫోన్స్ చూస్తే తెలుసు కదా మీకు, ఫోన్స్ కనిపిస్తే ఎలా యూస్ చేస్తారు, ఎలా పగలు కొట్టేస్తారని మీ అందరికీ. సో అదనమాట విషయం. ఈ పార్ట్స్ చూస్తున్నారు కదా, ఇంకా వచ్చేసేసి ఇవి వచ్చేసి 12 ఇంచెస్ పార్ట్స్ అనమాట. 12 ఇంచెస్ పార్ట్స్ వచ్చేసేసి 50 రూపీసే పడింది. యాక్చువల్గా వాళ్ళు 75 రూపీస్, 85 రూపీస్ అక్కడ స్టిక్కరింగ్ వేశారు, మనకి 50 రూపీస్ ఇచ్చారు. ఎందుకంటే రెగ్యులర్గా మనం తెలిసిన వాళ్ళం అనేసి. నా నుంచి ఎవరైనా మీరు అక్కడ దగ్గరికి వెళ్ళి తీసుకున్నా చెప్పినా కానీ సంథింగ్ మీకు కొంచెం డిస్కౌంట్ ఉంటుంది చెప్పారు అన్నయ్య, మల్లికార్జున అన్నయ్య. పేరు కూడా ఒకసారి గుర్తుపెట్టుకుని. ఇది ఒంగోలు వచ్చేసి కాంప్లెక్స్ ఉంది కదండి, అద్దంకి బస్ స్టాండ్ దగ్గర, అక్కడ వెరైటీ ప్లాస్టిక్ అని ఉంటుంది వాళ్ళ షాపు. అసలు హోమ్ నీడ్స్ అంటే హోమ్ డెకర్ కానివ్వండి, కిచెన్ డెకర్ కానివ్వండి, ప్లాంట్ డెకర్స్ కానివ్వండి, అసలు ఈచ్ థింగ్ ఇది ఉంది ఇది లేదు అనడానికి లేదు, అంత మంచి కలెక్షన్. హోల్సేల్ వ్యాపారం చేసుకునే వారికి the reasonable ప్రైసెస్తో కూడినటువంటి the best shop అంటే నేను అదే ప్రిఫర్ చేస్తాను ఎవరికైనా కూడాను. పార్ట్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైసెస్లో వచ్చాయి. లైట్ వెయిట్గా టెరెస్ గార్డెన్ మెయింటైన్ చేయడానికి నేను అయితే సరే అయితే అన్ని ప్లాస్టిక్కే ప్రిఫర్ చేశాను. చేతన్ ప్లాస్టిక్ సంథింగ్ ఇంకా 2 టైప్స్ వచ్చాయి, చాలా క్వాలిటీ కూడా ఉంది, చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే మాత్రం. ఈ సాప్లింగ్స్ అన్నీ కూడా రిజెక్ట్ అయిన వాళ్ళ అడ్రసెస్ వాళ్ళని అన్బాక్సింగ్ చేసేసేసి రిమూవ్ చేసేసుకుని అడ్రస్ అన్ని తీసేసి ఈ సాప్లింగ్స్ని అలా ప్లాంటేషన్ చేసుకున్నవండి. అన్నీ ప్రతి ఒక్కటి బ్రతికేశాయి. అంటే 9 ఏళ్ల 18 సాప్లింగ్స్ అనమాట ఇవన్నీ కూడాను. పైన 4 ఉన్నాయి, ఇవన్నీ కూడాను ఏమీ మిస్ అవ్వలేదు. బట్ మండే వరకు కూడా నాకు కొన్ని అడ్రసెస్ మరి మీ వరకు చేరి అక్కడి నుంచి మీ ఇంటికి రీచ్ అవ్వలేదు, కానీ మీ దగ్గర ఉన్న ఏరియాకు రీచ్ అయిపోయి మళ్ళీ నా దగ్గరికి రిటర్న్ మొన్న సోమవారం వరకు వచ్చాయండి. ఒకసారి అడ్రస్ మెన్షన్ చేసేవారు తప్పకుండా క్లియర్ కట్గా జాగ్రత్తగా మెన్షన్ చేయండి. ఇంకొక విషయానికి వచ్చేసేసి ఇప్పుడే మనం ఏదైతే అనుకున్నామో 4 కలర్స్ వచ్చేసేసి సాప్లింగ్స్ వస్తున్నాయి మనకి. ఈచ్ కలర్ కూడా సాప్లింగ్ వచ్చేసి 6 రూపీస్ పడుతుంది. సప్లై డిమాండ్ అన్నట్టు మనం ఎక్కువ సప్లై కావాలి ఎక్కువ కావాలి అని ఆర్డర్ పెట్టుకుంటున్నాము, వాళ్ళ డిమాండ్ కూడా అలాగే చేస్తున్నారు. సో ఈసారి సీడ్లింగ్ ట్రేస్లో చాలా జాగ్రత్తగా ఏం అసలు సాప్లింగ్ అనేది ఎక్కడ డ్యామేజ్ కాకుండా పోకుండా జాగ్రత్తగా ప్యాక్ చేసి ఇచ్చారు. 4 రకాలే ఉన్నాయండి. 9 కలర్స్ అవైలబుల్గా వస్తాయేమో అనుకున్నాం, కానీ దొరకలేదు. ఎందుకంటే కల్టివేషన్ ప్రాసెస్లో ఫార్మర్స్ అందరూ కూడా ఆర్డర్ బేసిస్ మీద వారు సాప్లింగ్స్ అనేది ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది కదా, అక్కడ ప్రాసెస్ చేస్తారు కదా వాళ్ళు, మీ అందరికి తెలిసిన విషయమే. సో ఇంకా 4 కలర్సే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా మిగతావన్నీ కూడా చాలా చిన్నగా ఉన్నాయి, మీరు తీసుకెళ్ళినా యూజ్ లేదు, వేరే చోట పంపించాలంటున్నారు అనేసి. సరే పోన్లే, అసలు చాలామంది మోస్ట్ రిక్వెస్టెడ్గా చాలా అసలు ఒక కలర్ కూడా లేదు పంపించండి అని మెన్షన్ చేస్తున్నారు. అలాంటి వారికి మాత్రమే నేను ఫస్ట్ ఈ ప్రిఫరెన్స్ ఇద్దాము అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఆగస్ట్ ఎండింగ్లో సిటీసీ వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ నియర్ పరిసర ప్రాంతాల వారికి చక్కగా 15 కలర్స్ 100 రూపీస్కి సాప్లింగ్స్ సిటీసీలో మెంబర్గా జాయిన్ అయిన వారికి ఇస్తున్నారంటండి. ఒకసారి మీరు అక్కడ ట్రై చేయండి. ఆ గ్రూప్స్ కూడా కొత్తవి యాడ్ చేస్తున్నారంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా నాకు తెలిస్తే నేను మీకు తప్పకుండా షేర్ చేస్తాను. గ్రూప్స్లో యాడ్ అవ్వండి.
అసలు మారుమూల గ్రామాల నుంచి మీరు అందరూ సిటీస్కి మంచి మంచి పాపులర్ ఉన్న డిస్ట్రిక్ట్స్కే సప్లై చేస్తున్నారు, కొంచెం విలేజెస్లో ఉన్న వాళ్ళని కూడా చూడండి, పంపించండి అని చాలామంది రిక్వెస్ట్ చేశారు. పాపం కొంతమంది జెంట్స్ అయితే కూడా మీరు అటే ఎక్కువ సెండ్ చేస్తున్నారు మేడం గారు, మా సైడ్ కూడా చూడండి, మాకు అసలు ఏరియాస్లో దొరకవండి అన్నారు. సో నేను ఖచ్చితంగా పాయింట్అవుట్ చేసి అలాంటి వారికే ఈసారి అయితే అడ్రసెస్ మెన్షన్ చేస్తున్నాను. ఇంకా పేరోల్ అండి, ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇది పేరోల్ వచ్చేసేసి ప్యాకింగ్ ఛార్జెస్ ఇంకా కొరియర్ ఛార్జెస్ మాత్రమే నేను తీసుకుంటున్నాను. సాప్లింగ్ కాస్ట్ మీకు చేయట్లేదు. ఎందుకంటే ఆ ప్యాకింగ్ ఆ కొరియర్ ఛార్జెస్ చాలా ఎక్కువ ఉంటుంది, మీకు తెలిసిందే. ప్రొఫెషనల్ కొరియర్ అయినా డిడిసి అయినా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది. వాటిని మాత్రమే మీ పే చేస్తారు. 8 సాప్లింగ్స్ 4 కలర్స్ వస్తే 150 రూపీస్ అవుతుందండి. 12 సాప్లింగ్స్ కావాలి అనే వారికి 200 రూపీస్ అవుతుంది. అది అనమాట. కొంచెం ప్యాకింగ్ కూడా జాగ్రత్తగా చేసి పంపించాలి కదండి, ఎక్కడ మిస్ అవ్వకుండా. సో అదనమాట విషయం. ఇక్కడ చూస్తున్నారు కదా, near by Mangamuru road first nursery అనమాట. ఎంత బాగున్నాయంటే పెద్ద పెద్ద ఒక 10 ఇంచెస్ పాట్ సైజు ఉంది ఈ ఏదైతే మందారాల కలెక్షన్ అనమాట. 100 రూపీసే అనమాట, చాలా రీజనబుల్గా. ఈ చామంతి కలెక్షన్ వచ్చేసింది. ఇది చూడండి ఒకసారి మీకు చెప్తాను. ఇంత చిన్న పార్ట్ వచ్చేసి వాళ్ళు 120 చెప్పారనమాట. 100 రూపీస్కి ఇస్తామక్క, పోన్లక్క మీ సైడ్ నుంచి ఎవరైనా వచ్చే ఇట్లా అడిగితే మేము 80 రూపీస్కి ఇచ్చేస్తాము, మాకు వచ్చిన ప్రైస్ ఒక 10 రూపీస్ ఉంటుంది, మాకు పూణే నుంచి ఎంత పడుతుంది ప్యాకింగు సప్లై మాకు ఇక్కడ డెలివరీ అయ్యే వరకు అని చెప్పారు. అప్పుడే మనకి మొగ్గలు ఇంకా బ్లూమింగ్ ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ 2 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చిట్టి చామంతి ఒకటి, ఆ పింక్ షేడ్లో ఒకటి ఉంటే నేను 2 తీసుకొచ్చాను. ఒక ఆంటీ తీసుకెళ్ళిపోయారు, తెలిసిన ఆంటీ. 2 కలర్స్ ఇంటికి తీసుకొస్తే టెర్రస్ మీద నా దగ్గర ఉన్న సాప్లింగ్స్ ఒక 3 కలర్స్ అది ఒకటి తీసుకెళ్లారనమాట. చిట్టి చామంతి ఉంది, అది కలర్ వచ్చిన తర్వాత ఎంత సైజులో ఉంది, ఏ కలరు, అది ఎల్లో అనమాట. చూద్దాము తప్పకుండా. ఇంత బాగున్నాయి అనమాట నర్సరీలో. ఇంకా నెక్స్ట్ మంత్ అయితే ఆగస్ట్లో చాలా షేడ్స్ వస్తాయంట. అది సేమ్ ఆ పార్ట్స్లో అయితే మాత్రం 100 రూపీస్ పడుతుంది అంట. ఇంకా మన ద్వారా ఎవరైనా తెలిసిన వాళ్ళు వెళ్తే 80 రూపీస్కి ఇస్తామని చెప్పారు, లేదు అంటే 100 రూపీస్ అంట. అదనమాట. చిన్న పార్ట్ 100 రూపీస్ చెప్తున్నారండి. ఒకటి 2 సాప్లింగ్స్ ఉంది, మరి ఒక చిన్న సాప్లింగ్ 6 రూపీస్. జాగ్రత్తగా ప్యాక్ చేసి మీ ఇంటికి పంపించేంత వరకు ఎంత స్ట్రెయిన్ తీసుకొని ఎంత జాగ్రత్తగా పంపిస్తే మీ దగ్గర చేరుతాయి చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఇది పేరోల్ అండి. ప్యాకింగ్ జస్ట్ కొరియర్ ఛార్జెస్ మాత్రమే మీ పే చేస్తారు అంటే కూడా చాలామంది ఏ ఫ్యూ మినిట్స్ బ్యాక్ వాట్సాప్లో నాకు వద్దక్క ఎక్కువ కలర్స్ వచ్చినప్పుడు రీజనబుల్ ప్రైస్తో ఉన్నప్పుడు ఒకసారి చెప్పండి అన్నారు. అంతలా రిక్వెస్ట్ చేసి అన్ని వందల కామెంట్లు పెట్టినప్పుడు కనీసం అంత ఇష్టం ఉన్న వాళ్ళు కనీసం ఒక 150 కదా, 200 కదా, మన ప్లాన్స్ కోసమే ఖర్చు పెడుతున్నాం, అనవసరంగా కాదు కదా అని చాలామంది ఆలోచించట్లేదు అనుకుంటా. బహుశా ఈ వీడియో చివరి వరకు చూస్తే కూడా కొంతమంది గ్రహించుకుంటారేమో. పేరోల్ అనేసరికి చాలామంది half of the members less అవుతున్నారు. ఏం ప్రాబ్లం లేదండి. కొన్ని స్కూల్స్ వాళ్ళు, ఆర్ఫనేజెస్ వాళ్ళు మేము పే చేస్తాము, మాకు ఉన్న సాప్లింగ్స్ బల్క్లో పంపించండి అన్నారు. పర్లేదు ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా. నీడ్ అన్న వారికి మాత్రమే ఈ సాప్లింగ్స్ అనేవి కొన్ని పంపించడం జరుగుతుంది, బల్క్లో వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఈ సాప్లింగ్స్ భిక్షపతి గారు తుమ్కూరు డిస్టిక్ అమ్మాయి చాలా రిక్వెస్ట్గా పంపించారు ఒకటి. రమణమూర్తి గారు, ఇంకా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారు ఒకరు. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి మొత్తం 5 బాక్సెస్ రిజెక్ట్ అయిపోయాయి. చూసారు, రమణమూర్తి గారు కొత్తగూడెం డిస్టిక్ వచ్చేసి ఒకరు. ఇది వచ్చేసి ఎం దుర్గమ్మ గారు ఒంగోలు. థర్డ్ వన్ వచ్చేసేసి ఇక్కడ చూడండి ఒకసారి అడ్రస్, ప్రమీల గారు సింహాచలం. ఈ 3 నో సర్వీస్ అంట. అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ వచ్చిందనమాట నా దగ్గరికి రిటర్న్. అప్పటికే 10 డేస్ అయింది. సాప్లింగ్స్ ఎలా ఉంటాయి చెప్పండి. అయినా కూడా వాటర్లో వేసి నా ప్రయత్నం నేను చేశాను. 3-4 అయితే యాక్టివ్గానే వచ్చాయి. మళ్ళీ ప్లాంటేషన్ చేశాను. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. అడ్రస్ అయితే వాట్సాప్ నెంబర్ చివరిలో ఇస్తున్నాను. ఒకసారి అవసరమైన వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.